ఆర్మూర్లో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సభ, భారీ ప్రదర్శన. నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్పొరేట్ మత విధానాలకు నిరసనగా ఎస్ కే యం కార్మిక సంఘాల జేఏసీ పిలుపు మేరకు ఆర్మూర్ పట్టణంలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారు తేదీన అంగడి బజార్లో సభ నిర్వహించి అనంతరం ఆర్మూరు పట్టణంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సభకు రైతు సంఘం జిల్లా కార్యదర్శి పి వెంకటేష్ అధ్యక్షత వహించగా iftu జిల్లా ప్రధాన కార్యదర్శి దాసు, సిఐటియు జిల్లా నాయకులు చంద్రకళ, iftu అధ్యక్షులు ముత్తన్న, బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూర్య శివాజీ, ఏఐఎఫ్టియు జిల్లా నాయకులు సుధాకర్ పాల్గొని ప్రసంగించారు. బిజెపి అధికారం చేపట్టి పది సంవత్సరాలు పూర్తయినా ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిందన్నారు. నల్లధనాన్ని వెలికి తీసి పేదవారి బ్యాంక్ ఖాతాల్లో పదిహేను లక్షల జమ హామీ అమలుకు నోచుకోలేదని వారు తెలిపారు. కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను రద్దు చేసి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను మోడీ సర్కార్ తెచ్చిందని వారు తెలిపారు. పీఎఫ్, ఈఎస్ఐ వెల్ఫేర్ బోర్డులను నిర్వీర్యం చేస్తుందని, పన్నెండు గంటల పని విధానం అమలుకు ప్రయత్నిస్తుందని వారు అన్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదో కమిషన్ నియమిస్తూ జాప్యం చేస్తుందని విమర్శించారు.
అన్నదాతను ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అవస్థలు పెడతా ఉంది.
రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై ఆరు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మోడీ ప్రభుత్వం చెత్తబుట్టలో పడేసిందని వారు తెలిపారు.
తాను పండించిన పంటల గిట్టుబాటు ధర కావాలని చెప్పి, అదేవిధంగా విద్యుత్ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి, అదేవిధంగా మూడు వ్యవసాయ నల్ల నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పి ఢిల్లీలో రైతులు ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళ మీద కాకీల ప్రతాపం నడుస్తూ ఉంది. గత సంవత్సరం సంవత్సరం పొడుగు ఆందోళన చేస్తే వాళ్లకు రాతపూర్వక ఒప్పందం రాసిచ్చి వాళ్ళ మాట తప్పి మళ్ళీ వాళ్ళ ఆందోళన చేస్తే వాళ్ళ మీద చాలా అమానుషంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇకపోతే ఇవాళ నరేంద్ర మోడీ ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానం ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఉపాధి ఉండాలి, కానీ ఉపాధి లేదు. కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు వాళ్ళకి అమ్మేస్తూ ఉన్నారు. అది కాదు, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా రెండు వేల పదహారు అక్టోబర్ ఇరవై ఆరు తేదీన సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జి ఆ జడ్జిమెంట్ ఏంటంటే సమాన పనికి సమాన వేతనం. దాని ప్రకారం మొత్తం దేశంలో ఉన్నటువంటి అందరికి కూడా సమాన వేతనం ఇవ్వాలా, కానీ ఆ విధంగా ఇవ్వడం లేదు. అదేవిధంగా ఇంకేంటంటే ఈ రోడ్ సేఫ్టీ పేరు రోడ్ సేఫ్టీ బిల్లు పేరుతోని ఇవాళ ఆటో కార్మికుల ఉపాధి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. బీఓసీ కార్మికులు పొట్టగొడతా ఉంది. అట్లాగే మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, అంగన్వాడీ కార్మికులు, బీడీ కార్మికులు, ఆశా కార్మికులు, అందరి కార్మికుల యొక్క జీవితాలతోని ఇవాళ నోటి మోడీ ప్రభుత్వం చాలా చెలగాటమాడుతూ ఉంది. కాకపోతే భారతదేశం లౌకిక రాజ్యం, అట్లాంటి లౌకిక రాజ్యంలో మత విషయాలు రెచ్చగొట్టి అసలు విషయాన్ని పక్కదారి పెట్టే కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలా. రాబోయే ఎన్నికల్లో మోడీ మోడీని కానీ బీజేపీని కానీ పాతరేయాలని చెప్పి కార్మిక సంఘాల తరఫున, ఐఎఫ్టీ తరఫున ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.